యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండల కేంద్రంలోనే సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో జూనియర్లపై సీనియర్ విద్యార్థుల ర్యాగింగ్ మితిమీరిపోయింది. జూనియర్ విద్యార్థి విద్యాలయానికి వైస్ కెప్టెన్గా కొనసాగడం జీర్ణించుకోలేని ఇంటర్ విద్యార్థులు పదవ తరగతి విద్యార్థి ముస్తాల కౌశిక్ వర్ధన్పై ఇరవై మంది ఇంటర్ విద్యార్థులు అర్ధరాత్రి సమయంలో దాడి చేసి గాయపరిచి అడ్డు వచ్చిన మరో ఐదుగురిని కూడా కర్రలతో బ్యాట్లతో గాయపరిచిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండల కేంద్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో జూనియర్లపై సీనియర్ విద్యార్థుల ర్యాగింగ్ మితిమీరిపోయింది. జూనియర్ విద్యార్థి విద్యాలయానికి వైస్ కెప్టెన్గా కొనసాగడం జీర్ణించుకోలేని ఇంటర్ విద్యార్థులు పదవ తరగతి విద్యార్థి ముస్తాల కౌశిక్ వర్ధన్పై ఇరవై మంది ఇంటర్ విద్యార్థులు అర్ధరాత్రి సమయంలో దాడి చేసి గాయపరిచి అడ్డొచ్చిన మరో ఐదుగురిని కూడా కర్రలతో బ్యాట్లతో గాయపరిచిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రిన్సిపాల్, ఉపాధ్యాయ సిబ్బంది ఈ సమస్యను బయటకు పొక్కకుండా దాచిపెట్టేందుకు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. వివరాల్లోకి వెళ్తే మోటకొండూరు మండలం చాడా గ్రామంకి చెందిన ముస్తాల లావణ్య సుదర్శన్ల ఏకైక కుమారుడు ముస్తాల కౌశిక్ వర్ధన్ పదవ తరగతి నుండి రాజాపేట గురుకుల పాఠశాలలోనే విద్యాభ్యాసం చేస్తున్నాడు. ప్రస్తుతం ఆయన పదవ తరగతి ఏ సెక్షన్లో విద్యార్థిగా ఉన్నాడు. గత నెల నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఇంటర్ విద్యార్థులు సుమారు ఇరవై మంది కౌశిక్ వర్ధన్ నిద్రిస్తున్న ఇరవయో నంబర్ గదిలోకి వెళ్లి బ్యాట్లు, కర్రలతో దాడి చేస్తూ దూషించినట్లు చెప్పారు. ఈ సంఘటనను సెల్ ఫోన్లో కౌశిక్ వర్ధన్ స్నేహితుడు చిత్రీకరిస్తుండగా గదిలోని లైట్లను ఆర్పివేసి కౌశిక్ వర్ధన్ను చితకబాదారు. కౌశిక్ వర్ధన్ను కొట్టొద్దని తోటి పదవ తరగతి విద్యార్థులు చందు, రాహుల్, అభివర్ధన్, అరుణ్, ఈశ్వర్లను కూడా ఇంటర్ విద్యార్థులు విచక్షణ రహితంగా కొట్టారు. దీంతో నాగార్జున సాగర్కు చెందిన చందు, రామన్నపేటకు చెందిన రాహుల్లు తీవ్రంగా గాయపడడంతో భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మిగిలిన విద్యార్థులను గురుకులంలోని ఆసుపత్రిలో చికిత్స చేసి మందులిచ్చారు. సోషల్ మీడియాలో విద్యార్థిపై దాడి చేసిన వీడియోలను చూసిన కౌశిక్ వర్ధన్ తల్లిదండ్రులు, బంధువులు మంగళవారం హుటాహుటిన రాజాపేట గురుకుల పాఠశాలకు రావడంతో విషయం బయటపడింది. ప్రిన్సిపల్ సుధాకర్, ఉపాధ్యాయ సిబ్బంది, గాయాల పాలైన కౌశిక్ వర్ధన్ తల్లిదండ్రులు లావణ్య సుదర్శన్, బంధువులు, కుటుంబ సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గురుకుల విద్యాలయంలో సుమారు రెండు గంటలకు పైగా తమ అక్కసు వెళ్లగక్కుతూ తన ఏకైక కుమారుణ్ణి చంపే ప్రయత్నం చేశారని రోదిస్తూ విలపించింది. వీపు, ఛాతిపై ఉన్న గాయాలను చూపుతూ పరిస్థితికి కారణమైన ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థులపై కఠిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. ఉపాధ్యాయులు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ ససేమెరా అంటూ కళాశాల ముందు ఆందోళన చేపట్టారు. సంఘటన జరిగి నాలుగు రోజులు కావస్తున్నప్పటికీ గోప్యంగా ఉంచడం వెనుక అర్థం ఏమిటని ప్రశ్నించారు.
ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ పట్టించుకోకపోవడంతో గత కొంతకాలం నుండి విద్యార్థులు గుట్కాలు, మద్యానికి, సిగరెట్లకు బానిసలయ్యారని, మరిన్ని చెడలవాట్లు ఉన్నాయని కౌశిక్ వర్ధన్ తల్లిదండ్రులు ఆరోపించారు. తమ కుమారుణ్ణి టీసీ ఇవ్వాలని పట్టుపట్టారు. వైస్ కెప్టెన్గా చక్కటి బాధ్యతలు నిర్వహించడంతో సీనియర్లకు మింగుడు పడడం లేదని, అందుకే తనను టార్గెట్ చేశారని కౌశిక్ వర్ధన్ చెప్పాడు. ఇరవై మందిపై కేసు నమోదు చేయాలని కౌశిక్ వర్ధన్ తరఫున కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. ఈ విషయంపై ప్రిన్సిపల్ సుధాకర్ వివరణ చేస్తూ, గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన రాత్రి జరిగిన సంఘటనపై రెండు రోజులుగా ప్రత్యేక సమావేశాలు, విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు పూర్వాపరాలు తెలుసుకొని బాధ్యులైన ఏడుగురు ఇంటర్ పదవ తరగతి విద్యార్థులపై సస్పెన్షన్ వేటు వేసినట్లు, నెల నాలుగవ తేదీన పేరెంట్స్తో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి కౌన్సిలింగ్ ఇచ్చి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రత్యేక పకడ్బందీ చర్యలు తీసుకోనున్నట్లు చెప్పారు. పాఠశాలలో అనుమతి లేకుండా సెల్ ఫోన్లు ఉండడం, విద్యార్థులు విచ్చలవిడిగా బయట తిరగడం, క్రమశిక్షణ లోపించడం, నిబంధనలకు విరుద్ధమైన అనేక పరిస్థితులను రాజాపేట గురుకుల పాఠశాల కళాశాలలో నెలకొన్న పరిస్థితిపై తీవ్రమైన చర్చ, విమర్శలు జరుగుతున్నప్పటికీ గ్యాంగ్ రౌడీల తరహాలో అర్ధరాత్రి దాడులు, బ్యాట్లు, కర్రలు వాడడం లాంటి అనేక చర్యలు రాజాపేట గురుకుల పాఠశాల కళాశాలలో నెలకొనడం పట్ల అనేక విషయాలు దాచిపెడుతున్నట్లు స్పష్టమవుతుంది. పూర్తి స్థాయిలో విచారణ జరిపి ప్రక్షాళన చేపట్టాలని పలువురు డిమాండ్ చేశారు.
తర్వాత ఏదైనా సొల్యూషన్ చూద్దాం.
వాళ్ళ మీద కేసు కూడా పెడతాం సార్.
ముందు వాళ్ళని తీసుకురావాలి.
మేము పనిష్మెంట్ ఇచ్చినా కూడా వాళ్ళ పనిష్మెంట్ మేము వేరే ఇస్తాం. మాకు మాకు అందరు మేము ఖచ్చితంగా పిటిషన్ ఇస్తాం. వాళ్ళ వాళ్ళ పేర్లు రాసేయాలి మాకు.
తీసేసిన ఇచ్చినాక వాళ్ళ పిల్లలు ఎవరో వాళ్ళు రావాలి.
అంటే అలా తప్పక ఎందుకు వదిలిపెడతాం మేము?
వాళ్ళు వచ్చినాకనే మేము ఏదైనా డిసిషన్ తీసుకుంటాం.
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ వస్తారు కదా సార్.
ఎందుకు కొట్టినట్టు ఇప్పుడు అబ్బాయి
ఎందుకు కొట్టిన ఇది నిమిత్తంగా ఇది నిమిత్తంగా తేలలేదు.
మా కారణం కావాలి, కారణం కావాలి.
ఇది నిమిత్తంగా తేలలేదమ్మా,
లేదు వాళ్ళని పిలిపియండి.
అది తేలలేదు. ఎందుకు తాగి తాగితే కొట్టలేదని నేను అనుకుంటున్నాను. నేను అనుకుంటున్నాను.
మీరు అనుకుంటున్నామని మాట్లాడొద్దు సార్. అట్లా
ఇన్స్టాగ్రామ్లో పలానా పెట్టుకుని ఎక్కువ ఒక అనుమానం, నేను పెట్టలేదు సార్ అని చెప్పారు. నేను చూడలేదు ఇంతవరకు, చూడలేదు. ఆ వీడియో కూడా ఉందని అన్నారు, నాకు తెలియదు, చూసిన వాళ్ళు చెప్తున్నారు. అయితే కొడుతుంటే నాకైతే తెలియదు, నేను చూడలేదు ఇంతవరకు. అయితే మీరు చెప్పిన దాని ప్రకారం అయితే వాడిని దెబ్బలు కొట్టినారు అని చెప్పేసి ఇమీడియట్గా నిన్ననే పిలిపించినాం మేము. అసలు ఎవరు కొట్టినారు ఎవరు కొట్టలేదు అనే దానికంటే ముందే పిలిపించినాం. పిలిపించి పిల్లవాడికి సంబంధించినటువంటి, ఎందుకంటే అందరి పిల్లలే, అందరి పేరెంట్సే, అందరి పేరెంట్స్ అందరి పిల్లలే కాబట్టి కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి
మీరు ఇప్పుడు కళ్ళతో చూసిండ్రు.
ఈ రోజు నా పిల్లోడికి ఏమైందైతే ఎవరు బాధ్యత మీరు?
బ్యాటు బ్యాటు కట్టాలి అందరూ కూడా.
ఎవరు బాధ్యత వహించారు? నాకు అది కావాలి.
సార్ ఇంకోటి, ఈ స్పోర్ట్స్ ఎందుకుంటారు సార్? క్లాస్ రూమ్లో ఎందుకుంటారు సార్ స్పోర్ట్స్? బ్యాట్లు,
క్యాప్టెన్ గా పెట్టుతారు, పెట్టిందని మీతో మాట్లాడుకోవాలి సార్ వాళ్ళు. నా పిల్లోడి మీద అటాక్ చేసేది ఎక్కడిది వాడు?
ఇప్పుడు మీరు అన్నారేమో కదా సార్, పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెడతామని కూడా అన్నారని అంటున్నారు కదా, మరి ఆ పరిస్థితి ఎందుకు చేయాలి? అంతగాని దెబ్బలు తగిలినా కానీ రేపు ఇంకేదైనా ఇంకేదైనా
మరి అంతగానం ఉన్నప్పుడు కనీసం హాస్పిటల్ తీసుకుపోయే పరిస్థితులు లేదా మీ
పేరెంట్స్ చెప్పే పరిస్థితి లేదు. రేపు పొద్దుగాల ఏంది పరిస్థితి? వాడు సీరియస్ అవుతాడు ఇంటికి పోయినాక.
ఆ నయం మూట అవి ఉన్నాయని అన్నారు చూడు సార్. ఆ మూట తయారైతుంది, ఆ మూట తయారు చేస్తున్నారు.
ఇది స్కూల్ లేకపోతే ఏమన్నా ఎలక్ట్రిసిటీ ఏమన్నా అదా?
మీకు చదువు రాదు మీరు చెప్పేది.
ఇది ఇది ఊరా స్కూల్ ఇది.
ఇప్పుడు అర్థమవుతుంది. ఆ పిల్లోడికి అన్ని దెబ్బలు తాకినా కానీ అసలు దెబ్బలే తాకలే, ఏడ సీరియస్ కనిపిస్తుంది అంటే లోపల దెబ్బలు ఏడ కనిపిస్తాయి సార్?
వాడు ఎట్లా ఒప్పుకుంటాడు సార్? అంతమంది మీద పడితే వాడు ఎట్లా ఒప్పుకుంటాడు?
లోపల దెబ్బలు ఏడ కనిపిస్తాయి?
వాళ్ళ మీద యాక్షన్ లేదా?
నా బాబుకు పడే లోపల ఇబ్బంది నా బాబుకు తెలుస్తుంది, నీకు తెలుస్తుందా? నాకు తెలుస్తుందా?
ఎందుకు
ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తెలుస్తుంది? దెబ్బ తాకినోడికి తెలుస్తుంది నొప్పి విలువ.
వాళ్ళని నిలిపేయాలి మీరు. వాళ్ళని గొడవలో వానికి దెబ్బలు తగలాలి.
దెబ్బ తాకినోడికి తెలుస్తుంది నొప్పి విలువ. ఊకే పన్నోడికి ఏం తెలుస్తుంది? వాళ్ళు ఇప్పుడు
వానికి ఆ దెబ్బలు తగలాలి.
వాడి నొప్పి వానికి వాడికి దెబ్బలు కాదు అనేది కాదు,
నేను చెప్తున్నా, వానికి తగలాలి. వాడి తల్లిదండ్రులు కూడా ఇదే రావాలి.
అమ్మా అంట కాదు, కాదు కానీ
అంతే కాదు అనేది కాదు.
వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇదే పరిస్థితి రావాలి.
మన పిల్లోడే, మన పిల్లోడే, మన పిల్లోడే, మన పిల్లోడే.
మరి ఏం కొట్టుకు బాధిండ్రు లంచం అవసరం వాళ్ళ వాళ్ళు మనుషులు కారా?
మీ పిల్లోనే కొట్టాలి, మీరు ఊరుకుంటారా? మీ పిల్లల్ని కొట్టాలి ఊరుకుంటారా? బ్యాట్లు తీసుకొని రాట్లు తీసుకొని వాడు మనిషికి పుట్టిండా రౌడీలకు పుట్టిండా?
అమ్మా అమ్మా సార్గో వాళ్ళ మీద ఆల్రెడీ సార్ కమిటీ డిసిప్లిన్ కమిటీ వేసింది.
లేదు, నాకు పూర్తిగా వాళ్ళని డిఫెండ్ చేయాలి.
ఏం
వాడు జీవితంలో చదువు అనేది ఉండదు సార్. వాడు రౌడీయిజం ఎగబడ్డప్పుడు వాడికి చదువు ఎందుకు సార్? వాడికి చదువు ఎందుకు సార్?
ఇంత మంచిగా కనపడుతుంది, దెబ్బ తాకలేదు మాట్లాడతావు.
నా పిల్లోడికి ఇన్ని దెబ్బలు తాకితే వాడు రౌడీయిజం ఉన్నట్టు వాడికి చదువు ఎందుకు సార్?
ఇంత ఎంత దెబ్బ తాకింది? ఇది గాయం కదా, దెబ్బ తాకలేదా?
వారం రోజులు డిస్మిస్ చేస్తాం, మళ్ళీ వస్తాడు.
ఏమంటావు?
ఇంకో పిల్లోని, ఇంకో పిల్లోని, ఇంకో పిల్లోని ఇట్లానే సమర్థిస్తారా మీరు?
చిన్న గాయం అయిందంట, ఇది గాయం చిన్న గాయం అయింది. అట్లా చేయాలి.
ఇట్లానే సమర్థిస్తారా?
కాడపడుతుంది కదా, ఇంత క్లియర్ కనపడుతుంది, ఏం చెప్పలేదు.
వాడికి చదువు అవసరం లేదు, లేదు. వాడిని పూర్తిగా ఇంకొక జీవితంలో కూడా వాడు చదువుకోవద్దు.
చెప్తాను మీకు దెబ్బ కనపడుతుందా లేదా?
అట్లా చేస్తే ఆయన
మీ పిల్లలు దెబ్బ తాకుతుంటే ఊరుకుంటావా సార్? మీ పిల్లలకి దెబ్బ తాకుతుంటే ఊరుకుంటావా? ఊరుకుంటావా?
నా పిల్లోడు ఒక్కడు ఇరవై మంది ఎగబడితే నా పిల్లోడు ఏం కావాలి? నా పిల్లగాడు ఏం కావాలి? ఇరవై మంది ఎగబడితే
అంత తాకితే ధన
నా పిల్లగాడు ఏం కావాలి? ఎవరు బాధ్యులు? సార్ మాట్లాడుతుంటే మాట్లాడినా బాధ నాకు తెలుస్తుంది, నా కడుపులో నాకు తెలుస్తుంది బాధ. మీకేం తెలుస్తుంది? మీకేం తెలుస్తుంది? నీ కడుపు అయితే నీకు తెలుస్తుంది బాధ. నా కడుపు సార్, నాకు ఒక్క కొడుకు, నాకు ఒక్క కొడుకు సార్. నేను జీవితంలో మంచిగా చదివించుకోవాలని నేను ఎప్పుడు వచ్చినా నువ్వు మంచిగా చదువుకోవాలి నాన్న. ఆ హాస్టల్లో నీకు చదివినోనికే చదువు, చదువుకున్నోనికే చదువాడా. నువ్వు మంచిగా చదువుకోవాలి, నువ్వు మంచిగా చదువుకోవాలి అని
నీకేం మాట్లాడతావు? కనపడి దెబ్బ బల కనపడగానే నీకు ఇంత బాధ అనిపిస్తుంది.
స్కూల్కు మంచి పేరు తేవాలి నాన్న. నువ్వు ఒప్పుకుంటావు నాన్న, నువ్వు మంచిగా ఉండాలి.
రేపు పొద్దుగాల వానికి జరిగిన సార్ మొత్తుకుంటే అమ్మ అమ్మ మొత్తుకుంటే నేను చెప్తా, నేను చెప్తే మొత్తుకుంటా కదా సార్.
స్కూల్లో మంచిగా ఉండాలని చెప్తున్నాం మేము. మేము రౌడీ అని చెప్పాం.
ఏమైందంటే కొట్టుకున్నప్పుడు నేను చూడలేదు సార్. కొట్టుకున్నా సార్, వినండి సార్, ప్లీజ్ సార్, వినండి సార్, మాట్లాడతారు వినండి సార్.
అదే అరే జర అయితే
మూడు రోజులు
సార్ వాడు వీడు వాడిని కొట్టిండు, వాడు ఈయన్ని కొట్టిండు అనే డిస్కషన్ మా దాకా వచ్చింది. కానీ మీలాగానే మేము కూడా ఇవాళ పొద్దున్న నేను వీడియో చూసినాం. కానీ సార్
నాలుగు రోజులు మీరే ఆడుతున్నారు, నాలుగు రోజులు ఇంతవరకు ఇంటిమేషన్ లేదా?
వీడు వాడేమంటుండు సార్, మా టెన్త్ వాడు మమ్మల్ని ఇంటోడు నన్ను కొడితే మా పెద్దోళ్ళ మా కీకొచ్చి నన్ను కొట్టాను సార్ అని వాళ్ళు అన్నారు. సార్ ఎవడైనా మాకన్నా వాడిని
రమ్మని సార్. నా కొడుకు కొట్టినట్టుంటే తప్పు తప్పు నా కొడుకుతుంటే నేను దేనికైనా ఒప్పుకుంటా. శిక్ష నా కొడుకు వేస్తా, శిక్ష నేనే వేస్తా సార్.
ఒక ఒక పని చేయండి, మాకు వాళ్ళ వాళ్ళ పేర్లు ఇవ్వండి, మేము పిటిషన్ ఇచ్చుకుంటాం.
నా కొడుకు కొట్టినట్టుంటే రమ్మను వాడిని, రమ్మను వాడిని, వాడిని రమ్మను.
వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి ఆ పిలిపించి మేము ఏం చేయాలో చేస్తాం.
నా కొడుకు కొట్టినట్టుకుంటే నా కొడుకు నేనే వేస్తా శిక్ష. మీ దాకా అవసరం లేదు.
మేము అసలే కదలము, వాళ్ళని పిలిపించేదాకా కదలము. గేట్ కాడ కూర్చుంటాం. ఏడ ఎ- ఎప్పుడు పిలిపించినా మేము ఆడనే కూర్చుంటాం. పిలిపించేదాకా ఆడనే కూర్చుంటాం. కదలం మేము.
పేర్లు వేయండి, మీరు మీరేం పిలిపించకండి, వాళ్ళ పేర్లు రాసి
ఒక్కడిని అంతమంది గుంజుకపోతుంటే సార్ నా బిడ్డ పరిస్థితి ఏంది సార్?
వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి
ఒక్కడు ఇరవై మంది ఒక్కరి మీద పడితే నా బిడ్డ పరిస్థితి ఏంది సార్?
అంటే ఇరవై మంది వచ్చారు కానీ ఇరవై మంది ఏం కొట్టలేదంట.
ఎక్కడ పడితే అక్కడ గుంజుకుంటా కొడుతున్నారు నా కొడుకుని. వీడియో చూస్తే నేను ఎక్కడ పడితే అక్కడ గుంజుకుంటా కొడుతుంటే లైట్లు కనిపిస్తున్నాయని చీకట్లో తీసుకుపోయి కొడుతున్నారు నా పిల్లోని. చీమే కొడుతుంది నా పిల్లోని. ఎవరు బాధ్యులు నా పిల్లోడికి?
మీరు
ఎందుకు మీకు ఇది, మీకు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు మీరు?
మీరు చేసినా కూడా నా పేరు వేయాల్సిందే. ఎన్ని చేసినా మా తప్పు వాళ్ళైతే వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ పిలిపించి నేను పోలీసు వాళ్ళ ముంగట అప్పుడు మేము పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడతాం.
వాళ్ళ పేరెంట్స్ని కూడా రేపు పిలిపిస్తున్నాం.
మాకు అవసరం లేదు సార్, మేము పిలిపించుకుంటాం సార్. కేసులో ఒక పిటిషన్ పేరు రాసి పేరు రాసి సరిపోతుంది, మాకేం అవసరం లేదు.
పేరెంట్స్ తోటి అవసరం లేదు, నాకు పిల్లోడితోటి అవసరం. నాకు పేరెంట్స్ తోటి అవసరం లేదు.
వాళ్ళని మళ్ళీ ఆరు నెలలకు వచ్చి కొట్టడా?
కొట్టిండు నా పిల్లోడిని, అది కావాలి నాకు.
ఆరు నెలలకు వచ్చి కొట్టడా సార్? మళ్ళా
నాకు పేరెంట్స్ తోటి అవసరం లేదు.
రేపే వస్తున్నాం.
కొట్టేటోళ్ళు మళ్ళీ ఆరు నెలలకు కొట్టరా?
మా పిల్లల్ని మేము తీసుకుపోతాం లేదు సార్, ఇక వాళ్ళనే ఉంచుకోండి, వాళ్ళనే వాళ్ళనే పెద్ద చేసుకోండి. మా పిల్లల్ని మేము తీసుకుపోతాం.
రౌడీ రౌడీయిజం నేర్పండి సార్, రౌడీయిజం పెట్టండి స్కూల్లో.
రౌడీ అనే పరిచయం చేస్తున్నారు. మా పిల్లల్ని తీసిచ్చేయండి, మేము తీసుకుపోతాం సార్.
మా పిల్లల్ని మేము తీసుకుంటాం, టీసీ ఇచ్చేయండి.
మాకు అవసరం లేదు ఇక. ఈ మేము తీసుకుపోతాం.
ఈడ కాకుండా ఇంకో కాడ చదివిస్తా సార్. నా పిల్లగాడేమో చదవనోడా, పిచ్చోడా, పిచ్చోడా, పాగలోడు కాదు.
స్కూల్ లేకుండా
నా కొడుకు ఒక్క తెలుగోడు.
తీసిచ్చేయండి.
అది నేర్పిన నేను నా కొడుకుకి.
బాధ్యత లేదు.
మంచిగా చదువుకోవాలి బిడ్డ, మంచిగా చదువుకోవాలని నేర్పేదాన్ని.
ప్రిన్సిపాల్ గారు చూస్తే స్కూల్ కు న్యాయం చేసే పొజిషనే లేదు.
ఒకరి మీద రౌడీయిజం చేయమని నేర్పలే నేను, నేర్పలే నేను.
చిన్న పిల్లలను పెట్టే వాళ్ళు
నాకు ఒక్క కొడుకు, నువ్వు మంచిగా చదువుకోవాలి బిడ్డ అని ఎంతో బాధపడుతున్నా నేను.
మీ హాస్టల్కి ఒక విలువ లేదు సార్. ఇంతకుముందు రాజాపేట అంటే ఎంతో గౌరవం ఉండే, స్టూడెంట్స్ కూడా మంచి గౌరవం ఉండే.
కౌశిక్ నాన్న, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం కౌశిక్ నాన్న, ఒక్కసారి వాళ్ళ మీద ఏం చర్య తీసుకున్నావు నేను.
ముత్యాల కౌశిక్ వర్ధన్, మాది చాడ గ్రామం, మోటకొండూరు మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. నేను ఇక్కడ రాయపేట గురుకుల పాఠశాలలో ఐదవ తరగతి నుంచి చదువుతున్నాను. నేను పదవ తరగతి ఏ సెక్షన్. నేను పదవ తరగతిలో స్కూల్ వైస్ క్యాప్టెన్గా ఎలక్టెడ్ అయ్యాను. అయితే స్కూల్లో నాకు కొన్ని కొన్ని బాధ్యతలు ఇచ్చారు, అవి నేను నిర్వహిస్తున్నాను. అయితే నా తోటి సీనియర్లు అవి నేను చేస్తుంటే ఓర్వలేక నా మీద నవంబర్ ఇరవై తొమ్మిది తారీఖు శనివారం రోజు నైటు నా మీదకి దాడికి వచ్చారు. నేను పడుకున్నప్పుడు బ్యాట్లు వికెట్లతో నన్ను కొట్టడం జరిగింది.